హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఆ వీడియో ఏంటి అనుకుంటున్నారా? పదండి అయితే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. MSR సిల్వర్ ప్యాలెస్లో ఈ పట్టీలన్నీ దొరుకుతాయండి. వెయిట్లెస్ పట్టీలండి. రకరకాల మోడల్స్ ఉన్నాయండి. కుందన్స్ టైప్లో, స్టోన్స్ టైప్లో, అలాగే బీడ్స్ టైప్లో, చైన్ మోడల్ టైప్లో చూడండి రకరకాల పట్టీలు ఉన్నాయండి. ఈ పట్టీలండి వెయిట్లెస్ పట్టీలండి. స్టేట్ లెవెల్లో ఈ పట్టీలు ఒకళ్ళకే డీలర్షిప్ ఇస్తారండి. సిబి ఆగ్రా పట్టీలండి ఇవి. ఇవి చాలా స్మూత్గా ఉంటాయండి. వేరే పట్టీలు పక్కన పెట్టి సిబి ఆగ్రా పట్టీలు పెడితే చాలా స్మూత్గా వెయిట్లెస్ పట్టీల్లాగా ఉంటాయండి. ఇవి తొందరగా నల్లపడవండి, తొందరగా డ్యామేజ్ అవ్వవు. ఈ సిబి ఆగ్రా పట్టీలు చాలా చాలా బాగుంటాయండి. ఏ మోడల్ కావాలన్నా చిన్నపిల్లల పట్టీల దగ్గర నుండి పెద్దవాళ్ళ పట్టీల వరకు ఇక్కడ అన్ని రకాల సైజుల్లో పట్టీలు అయితే దొరుకుతాయండి. మీరు ఒక్కసారి MSR సిల్వర్ ప్యాలెస్కి విజిట్ చేయండి. నేనైతే విజిట్ చేసి రకరకాల పట్టీలు మోడల్స్ అయితే చూసామండి మేము. పెద్ద సైజు పట్టీలు కానివ్వండి, పిల్లల పట్టీలు కానివ్వండి, రకరకాల వస్తువులు ఐటమ్స్ అయితే ఇక్కడ కొత్త కొత్త మోడల్స్ అండి. ఏ మోడల్ కావాలన్నా, ఏ సైజు కావాలన్నా ఇక్కడ దొరుకుతాయండి. ఏ డిజైన్ కావాలన్నా రకరకాల పట్టీలు అయితే దొరుకుతాయండి. ఈ సిబి ఆగ్రా పట్టీలు చాలా స్మూత్గా ఉంటాయి. అలాగే స్టేట్లో ఒకరికే డీలర్షిప్ ఇస్తారండి. లేటెస్ట్ మిషనరీతో తయారు చేస్తారండి ఈ పట్టీలను. ఎందుకంటే ఈ పట్టీలు లేటెస్ట్ మిషనరీతో తయారవుతాయండి. చాలా చాలా స్మూత్గా ఉంటాయి. చూడండి, ఏ డిజైన్ కావాలన్నా, ఏ మోడల్ కావాలన్నా ఇక్కడ దొరుకుతాయండి. సిబి పట్టీలు, సిబి ఆగ్రా పట్టీలండి. వేరే వేరే షాపు వాళ్ళు పట్టీలు తీసుకెళ్తే ఇవి రెడీమేడ్ పట్టీలమ్మ మేము తీసుకోమంటూ ఉంటారు. కానీ ఈ షాప్లో MSR పట్టీలను పాత పడిపోయినా వీళ్ళే కొంటారండి. లేటెస్ట్ వెరైటీ పట్టీలను చూడండి, రకరకాల మోడల్స్ ఉన్నాయండి. చిన్నపిల్లలకు కానివ్వండి, పెద్దవాళ్ళకి కానివ్వండి. చూడండి, ఇవి స్టోన్స్ అండి, గ్రీను, పింకు, అలాగే చైన్ మోడల్ అండి. చూడండి ఎంత సన్నగా ఉందో. రకరకాల మోడల్స్ పట్టీలు అయితే ఇక్కడ దొరుకుతాయండి. ఈ మోడల్ని చూడండి, లేటెస్ట్ మోడల్స్ అండి ఇవన్నీ. ఇవి MSR సిల్వర్ ప్యాలెస్లోనే దొరుకుతాయండి. సిబి ఆగ్రా పట్టీలండి ఇవి. స్టేట్ లెవెల్లో ఒకళ్ళకే డీలర్షిప్ ఇస్తారండి. ఈ అడ్రస్ ఎక్కడ ఏంటి అనుకుంటున్నారా? బకింగ్హామ్ పోస్ట్ ఆఫీస్ దగ్గరండి.
మీరు విజిట్ చేయండి. మేమైతే విజిట్ అయితే చేసామండి. రకరకాల పట్టీలను మేము కూడా తీసుకున్నాము. ఏ మోడల్ కావాలన్నా, ఏ సైజు కావాలన్నా, ఏ డిజైన్ కావాలన్నా ఇక్కడికి దొరుకుతాయండి. మనకి దేవుడు విగ్రహాలను కూడా వీళ్ళు ఆర్డర్పై తయారు చేస్తారండి. పెద్ద పట్టీలు కావాలన్నా మనము ఆర్డర్ చెప్తే తయారు చేసి ఇస్తారండి. హోమ్ డెలివరీ స్పెషాలిటీ కూడా ఉందండి. మనం ఆర్డర్ పెట్టుకుంటే తీసుకొచ్చి ఇస్తారండి. రకరకాల మోడల్స్ అండి. చూడండి, కళ్ళు చెదిరిపోతున్నాయి. ఇందులో ఉన్న 80 మోడల్స్ ఉన్నాయండి. ఒక మోడల్ ఉంటే ఇంకో మోడలు ఈ పట్టీల్లో లేదు. చూడండి, రకరకాల మోడల్స్ అండి. 80 రకాల మోడల్స్ పట్టీలను అయితే నేను చూపిస్తున్నానండి. స్టోన్స్ పట్టీలు, బ్లాక్ స్టోన్స్ అండి. చూడండి, రకరకాల కుందన్స్ పట్టీలండి, బీడ్స్ పట్టీలు, రకరకాల పట్టీలు అయితే ఇక్కడ ఉన్నాయండి. ఈ MSR సిల్వర్ ప్యాలెస్కి మీరు విజిట్ చేయండి. రకరకాల మోడల్స్ అండి. ఈ మోడల్ ఉంది, ఈ మోడల్ లేదు, ఈ సైజు ఉంది, ఈ సైజు లేదని కాదండి. అన్ని రకాల పట్టీలు అయితే ఇక్కడ మనకి అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. తొందరగా నల్లపడవండి, తొందరగా డ్యామేజ్ అయితే అవ్వవు. మీరు కూడా విజిట్ చేయండి. MSR shopping మాల్కి అయితే మీరు కూడా వెళ్ళి విజిట్ చేయండి. MSR సిల్వర్ ప్యాలెస్ అండి ఇది. రకరకాల మోడల్స్ అయితే దొరుకుతున్నాయండి. పట్టీలు 80 రకాల డిజైన్స్ అయితే నేను చూపిస్తున్నాను చూడండి. ఏ సైజు కావాలన్నా ఇక్కడ లభిస్తున్నాయండి, పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ. ఇవి చూడండి, రెడ్ బీడ్స్ అండి. రకరకాల మోడల్స్ ఉన్నాయండి ఇక్కడ. చూస్తున్నారు కదండి, అన్ని రకాల పట్టీలు ఇక్కడ అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. లేటెస్ట్ మిషనరీతో తయారు చేస్తారండి. చాలా సింపుల్ డిజైన్స్ ఉంటాయండి. వెయిట్లెస్, బరువు కూడా ఎక్కువ ఉండవండి. చాలామంది పట్టీలు బరువు ఉన్నాయని కొనుక్కోవటమే మానేస్తారండి. కానీ ఇక్కడ లేటెస్ట్ మోడల్స్లో వెయిట్లెస్ పట్టీలు అయితే దొరుకుతాయండి. మీరు కూడా విజిట్ చేయండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ను కూడా సపోర్ట్ చేయండి. ఈ మోడల్ చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంత సింపుల్గా ఉందో. చాలా సింపుల్ డిజైన్స్ అండి. చూడండి, ఈ డిజైన్ని చూడండి. బీడ్స్ అండి ఇవి. రకరకాల బీడ్స్తో, కుందన్స్తో, స్టోన్స్తో తయారు చేస్తున్నారండి. ఈ బీడ్స్ అయితే చూడండి, మల్టీ కలర్ బీడ్స్ అండి. చాలా చాలా సింపుల్గా ఉన్నాయండి పట్టీలన్నీ, వెయిట్లెస్ పట్టీలండి. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే మీరు కూడా విజిట్ చేసేయండి. MSR సిల్వర్ ప్యాలెస్కి ఇప్పుడే వెళ్ళండి. రకరకాల మోడల్స్ అండి, రకరకాల పట్టీలు, వెయిట్లెస్ పట్టీలండి అన్నీ.
MSR సిల్వర్ ప్యాలెస్ అండి, బకింగ్హామ్ పోస్ట్ ఆఫీస్ దగ్గరండి. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి. తొందరగా నల్లబడవండి, తొందరగా డ్యామేజ్ అవ్వవు. లేటెస్ట్ మిషనరీతో తయారు చేసిన పట్టీలండి ఇవి. స్టేట్లో ఒకరికి డీలర్షిప్ ఇస్తారండి. సిబి ఆగ్రా పట్టీలండి ఇవి. చూడండి, రకరకాల పట్టీలను అయితే మనం చూసాం కదండి. మీకు ఏ మోడల్ నచ్చిందో ఇప్పుడే వెళ్ళిపోయి మీరు కూడా MSR సిల్వర్ ప్యాలెస్ని విజిట్ చేసేసి రకరకాల పట్టీలను అయితే మీరు కూడా కొనుక్కోండి. చూడండి, చాలా మోడల్స్ చాలా డిజైన్స్లో ఉన్నాయి కదండి పట్టీలు. చిన్నపిల్లల సైజు పట్టీలు, పెద్దవాళ్ళ సైజు పట్టీలు. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. లేటెస్ట్ మిషనరీతో తయారు చేస్తారండి, అందుకనే తొందరగా ఇరగవండి. సిబి ఆగ్రా పట్టీలండి, చాలా చాలా సింపుల్ డిజైన్స్ అండి, చాలా బాగుంటాయండి పట్టీలు. మీరు కూడా ట్రై చేయండి. వెయిట్లెస్ పట్టీలండి. మా వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే మీరు కూడా ఇప్పుడే విజిట్ చేసేయండి. అడ్రస్ బకింగ్హామ్ పోస్ట్ ఆఫీస్ దగ్గరండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మా వీడియో చివరి వరకు చూసి ప్లీజ్ అండి, చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఈ షాప్కి విజిట్ చేయటం అస్సలు అయితే మర్చిపోకండి. చూడండి, ఎన్నో రకాల మోడల్స్ అయితే ఇప్పటి వరకు ఈ వీడియోలో చూసాం కదండి. మీకు నచ్చింది thank you అండి. Thanks for watching. ఇంకా మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. ఇలాగే మా ఛానల్ని సపోర్ట్ చేయండి. బాయ్.